ఇంద్రకీలాద్రిపై గాయత్రీ దేవిగా దుర్గమ్మ దర్శనమిచ్చారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా అమ్మవారిని విజయవాడ ఎంపీ చిన్ని దర్శించుకున్నారు. సీఎం చంద్రబాబు సూచనలతో సామాన్య భక్తుల దర్శనానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. వీఐపీల కోసం ప్రత్యేక యాప్ ఏర్పాటు చేశామంటున్న ఎంపీ కేశినేని చిన్నితో మా ప్రతినిధి కాంతి face to face.
Dasara Sharannavaratri ఉత్సవాలు రెండవ రోజుకి చేరుకున్నాయి. అయితే ఏర్పాట్లను పర్యవేక్షించేందుకు అలాగే అమ్మవారి దర్శనానికి విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని వచ్చారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, అమ్మవారి దసరా ఉత్సవాలు ఎలా కొనసాగుతున్నాయని ఆయన అనుకుంటున్నారు. సార్ చెప్పండి, అమ్మవారి దర్శనం ఎలా జరిగింది, అలాగే అమ్మవారి ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
ఇవాళ కని విని ఎరుగని రీతిలో అమ్మవారికి ఏర్పాట్లు చేయడం జరిగింది. సామాన్య భక్తులు ఎవరూ ఇబ్బంది లేకుండా మీరు చూస్తే ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేశారు. నిరంతరం ఈ తొమ్ ఈ నవరాత్రులు అన్ని రోజులు ముందుగా భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా వీఐపీ మూమెంట్ కూడా రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. ఇవాళ చూస్తుంటే భక్తులందరూ కూడా చాలా ఆనందంగా దర్శనం చేసుకుంటున్నారు. ఎన్నో సంవత్సరాల తర్వాత గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డారు దర్శనానికి కూడా. అవన్నీ లేకుండా హ్యాజిల్ ఫ్రీగా చక్కగా దర్శనం చేసుకుంటా అమ్మవారిని తమ కో కోరికలను అమ్మవారికి విన్నవించుకుంటా ఉన్నారు. మేము కూడా వాళ్ళ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు బాగుండాలని అమ్మవారిని వేడుకోవడం జరిగింది. తప్పకుండా అమ్మవారి కరుణా కటాక్షాల వల్ల రాష్ట్రం బాగుంటుంది. విజయవాడ నగరమే కాకుండా మొన్న వరదల్లో ఇబ్బంది పడ్డ విజయవాడ నగరం కూడా నార్మల్ స్టేజ్కి వచ్చి ప్రతి సామాన్య ప్రజానీకం కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
అంటే ఒక కమిటీ వేశారు సార్, ఉత్సవ కమిటీ. దాని మీద అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి. యాభై నాలుగు మందితో వేశారు, వీళ్ళ దర్శనాని కోసం వేసుకున్నారు, ఇట్లాంటి విమర్శలు అన్నీ వస్తూ ఉన్నాయి. అసలు ఆ జంబో కమిటీ అనేది ఎందుకు ఏర్పాటు చేశారు? ఆ యాభై నాలుగు మందితో అంత పెద్ద కమిటీ వేయడానికి గల కారణం ఏమంటారు?
మీరు చూస్తే ఉత్సవ కమిటీలో వాళ్ళు ఎవరికీ కూడా పాసులు లేవు. వాళ్ళు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. వాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలకి భక్తులకి సౌకర్యాలు కల్పించడం కోసమే పనిచేస్తున్నారు. మేము ఉత్సవ కమిటీ కాదు కదా, ఏ వీఐపీ కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే ఆన్లైన్ పాసులు అరేంజ్ చేయడం జరిగింది. ఆన్లైన్లో ఒక్క ఉత్సవ కమిటీ పేరు కూడా లేదు. కాబట్టి ఉత్సవ కమిటీ వాళ్ళు భక్తులకి సేవ చేయటానికి వేయటం జరిగింది. యాభై నాలుగు మందిని కాదు వంద మందిని వేసినా కూడా తక్కువే. ఎందుకంటే వాళ్ళు అంతమంది భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి సౌకర్యాలు కల్పించాలి కాబట్టి వాళ్ళంతా జంబో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కమిటీలోనే ఇప్పుడు అధికారులు ఎంతోమంది కృషి చేస్తున్నారు, వాళ్ళతో పాటు సహకారం అందించడానికి ఈ కమిటీ ఉంది. కానీ మీరు చూస్తే ఎక్కడా కూడా ఉత్సవ కమిటీ అధిక అసలు లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోకుండా ఉన్నారు. వాళ్ళందరూ ఏంటంటే భక్తుల సేవలోనే ఉన్నారు.
అంటే స్వామివారికి పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించేందుకు సీఎం మూల నక్షత్రం రోజు వస్తారు. సో ఆ సమయంలో ఎటువంటి నిబంధనలు ఉంటాయి? సార్ ఏ టైంకి వస్తారు?
సార్ సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. ఆ రోజు మూలా నక్షత్రం భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని వీఐపీ మూవ్మెంట్ కూడా బ్లాక్ చేయడం జరిగింది. ఎవరిని వీఐపీలు కూడా కార్లు అలౌ చేయట్లేదు. తప్పకుండా వీఐపీల దర్శనానికి కూడా కాలినడకన రావాల్సిన పరిస్థితి. కాబట్టి ప్రజలు ఆ రోజు వచ్చే రద్దీని తట్టుకునే విధంగా ఇవన్నీ ఆన్లైన్లో ఉన్న వీఐపీ దర్శనాలు కూడా ఆ రోజు క్యాన్సిల్ చేయడం జరిగింది. అమ్మవారిని ముఖ్యమంత్రి వర్యులు రెండో తారీఖు రెండు రెండు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో దర్శ దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పిస్తారు.
భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను కూడా చేపట్టామని, అలాగే కమిటీ ఏదైతే ఉందో జంబో కమిటీ, ఉత్సవ కమిటీ అంటూ అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ఉత్సవ కమిటీ అనేది అంత పెద్ద కమిటీ వేసినప్పటికీ ఒక్క ఉత్సవ కమిటీ సభ్యుడికి కూడా పాస్ ఇవ్వలేదు. ఖచ్చితంగా వారంతా ప్రజాసేవ చేయడానికి మాత్రమే, వచ్చే భక్తులు లక్షలాది మంది వస్తున్నారు కాబట్టి వారికి సేవ చేయడానికి మాత్రమే జంబో కమిటీని వేశాము. విమర్శలు అనేవి చేస్తూ ఉంటారు, వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అమ్మవారి సేవలో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి కేశినేని చిన్ని చెప్తున్నారు. మొత్తంగా ఏదైతే ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు రెండవ రోజు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ హరీష్తో కాంతి, hmtv, ఇంద్రకీలాద్రి నుంచి.